అజ్జరం కాలనీలో ఉన్న వారికి ఈ రోజున భోజన ఏర్పాట్లు చేసి ఉన్నాం. Mother Teresa colony, Ajjaram Mother Teresa కాలనీలో ఉన్నటువంటి 40 మంది బిడ్డలకు ఈ రోజు భోజన ఏర్పాట్లు చేసి ఉన్నాం.
హల్లెలూయా.
హల్లెలూయా. ఉండండి, వెళ్ళిపోకండి.
బాగానే చెప్తున్నా, ఫోన్ అలాగే చేస్తాను.
రావాలి, అందరూ రావాలి.
ఎక్కడి నుంచి అలా నుంచి పర్లేదు,
కొంచెం మీరు లైన్గా
లక్కీ.
మీరు నడిచండి. కలుగును గాక. ఈరోజు సత్యవరంలో ఉన్నాము. దైవజనులు తానేటి యేసురత్నం గారు మరి ఫిబ్రవరి 2వ తారీఖున ఆరాధన సమయంలో ఆయన బాక్స్లో అవి చదువుతున్నప్పుడు పడిపోయారు. ఇదంతా ఇరిగిపోయింది. మరి ఇక్కడ ఇప్పుడు కూడా చాలా ప్రమాదకరమైంది. ఇవన్నీ కూడా గాయాలే, ఇక్కడ కూడా గాయాలు. చాలా దాదాపు లక్షల రూపాయలు ఖర్చు అయింది. 2 నెలల నుంచి మరి సేవ చేయడానికి కూడా లేక, నడవలేక ఇలాగే ఉన్నారు. మరి శారీరం కూడా చిన్నది. మరి షాలేము మినిస్ట్రీ హెల్పింగ్ హ్యాండ్స్ ద్వారా 3,000 రూపాయలు ఆర్థిక సహాయాన్ని అందజేస్తున్నాం. మరి దైవజనులు త్వరలో కోలుకునేలాగా దయచేయండి. దేవునికి మహిమ కలుగునుగాక. మరి సాల్వాతో సత్కరిస్తున్నారు. అందరూ చప్పట్లు కొట్టి ప్రభునామాన్ని మహిమపరచుదాం. ఎందుకనగా నీ తల్లిని నీ తండ్రిని సన్మానించుము. దీర్ఘాయువు కలిగినట్లు తల్లిదండ్రులను సన్మానించాలి, మేలు కలిగినట్లు తల్లిదండ్రులను సన్మానించాలి, క్షేమము కలిగినట్లు తల్లిదండ్రులను సన్మానించాలి. అది మంచిది. కాబట్టి పెద్దవారిని, తల్లిదండ్రులను, వృద్ధులను తల్లులుగా భావించి ప్రేమించడం మనకెంతో ఆశీర్వాదకరమైన గొప్ప విషయము. దేవునికి మహిమ కలుగుగాక. మాతృ దినోత్సవ సందర్భంగా, మదర్స్ డే సందర్భంగా మరి నాకు తల్లి లేదు, తండ్రి లేదు. తల్లి ఉంటే ఏ చీర కొనలేదు, ఏదో మంచి ఫుడ్ పెడదు.
మరి నాకు తల్లి తండ్రి అందరూ కూడా మీరే ఏమా చక్కగా ఆదరిస్తున్నారు, ప్రేమిస్తున్నారు, ప్రార్థిస్తున్నారు. మరి ప్రేమతో చిన్న చిన్న కానుక ఇవ్వాలని ఆశిస్తూ ఈ సందర్భంగా చిన్న గిఫ్ట్ చీరలు ఇవ్వాలని ప్రాధేయపడుతున్నాం. ప్రేమతో స్వీకరించవలసిందిగా మనం చేస్తున్నాం.
మినిస్ట్రీ హెల్పింగ్ హ్యాండ్స్ ద్వారా మరి పూరు గుడిసెలో ఉంటున్న ప్రియ బిడ్డలు మరి ఈ వర్షంలో ఇప్పుడు చాలా భయంకరమైన వర్షంగా ఉంది. ఈ వర్షంలో చాలా ఇబ్బందులు పడుతున్నారు, పని పాటలు లేకుండా. మరి షాలేం మినిస్ట్రీ హెల్పింగ్ హ్యాండ్స్ ద్వారా వీరికి భోజన సదుపాయాలు ఏర్పాటు చేస్తూ ఉన్నాం. చేస్తూ ఉన్నాం. అమ్మ అయిపోయాక ఇస్తాను. ఇప్పుడు అయిపోయాక నేను పక్కన నిలబడండి
పండు ఇంటికాడ. ఎంతకంటే.
స్పీడ్గా.
వెళ్ళు. ఇట్రా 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 ఇట్రా.
ఇదా ఇస్తాను. అయిపోయిన తర్వాత పిల్లలకి తర్వాత ఇస్తాను. అయిపోయాక
తీసియా ఇస్తారంటే
చూస్తాను, లాస్ట్లో చూస్తాను. లాస్ట్
బాగా కిందకి రారేమో మీరు.
దాని గారికి అప్పచెప్తాను.
పడిపోయాడండి బాబు. ఇలా పడిపోయాక ఇలాగా 15 లక్షల దాకా ఖర్చు పెట్టామండి. ఒక 9 నెలల దాకా మంచం మీదే ఉన్నాడండి. అన్నీ ఎత్తుకోస్తామండి. ఈ అబ్బాయి ఎక్కడికి వెళ్ళినా కొంచెం నయం అవుతుంది అంటున్నారు కానండి, ఇంకా టైం పడుతుంది అంటున్నారు. ఈ అబ్బాయి పరిస్థితి ఇలా ఉన్నదండి. కాళ్ళు అయితే లేగట్లేదు, పిల్లడైతే మాట్లాడలేకపోతున్నాడు. చాలా చాలా బాధలు పడ్డామండి. అన్నీ ఎత్తిపోసి అన్నీ చేసి అంత శ్రమ పడ్డామండి. ఇంకా ఫిజియోథెరపీ చేయిస్తున్నామండి. ఇంకా ఈ అబ్బాయి కోలుకుంటానికి ఇంకా టైం పడుతుంది అంటున్నారండి డాక్టర్లు. మా పరిస్థితి ఇలా ఉన్నదండి. అన్నీ అమ్మేసుకున్నాం, ఇంకేమీ లేవండి. పిల్లల రెక్కల మీద ఉన్నామండి. ఇలా ఉందండి బాబు మా పరిస్థితి.
దేవునికి స్తోత్రం. ఈరోజు యలమంచిలి మండలం కట్టు కాలువలో ఉన్నాము. ఇంగువ మణికంఠ ఈ అబ్బాయి పెయింటింగ్ చేశాడు, చదువుకున్నాడు పాలిటెక్నిక్. ఈ పెయింటింగ్కి వెళ్ళి మేడ నుంచి పడిపోయారు. అప్పటి నుంచి మెడకడ దెబ్బ తగిలి 2 సంవత్సరాల నుంచి కోమాలోనే ఉన్నాడు, నడవలేని పరిస్థితి. తండ్రి కూడా లేడు. రీసెంట్గా పెళ్ళయింది, ఒక చంటి బిడ్డ కూడా ఉన్నారు. ఇప్పుడు అయితే మాట్లాడలేని పరిస్థితి, నడవలేని పరిస్థితి. దాదాపు 15 సంవత్సరాల నుంచి 15 లక్షల వరకు చాలా ఖర్చు పెట్టారు. 15 లక్షల వరకు అయింది. మరి ఈ రోజున ఇంకా నడవలేని పరిస్థితిలో ఉన్నారు ఈ తల్లిగారు. తండ్రి ఎప్పుడో ఈ అబ్బాయి 4వ సంవత్సరంలో విడిచిపెట్టారు. ఆవిడ కూడా చాలా ఆపరేషన్ జరిగాయి. చాలా ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నారు. మరి మణికంఠ త్వరలో కోలుకునేలాగా ప్రార్థన చేయండి. ఈ అబ్బాయి త్వరలో కోలుకోవాలి. భార్య ఒక బిడ్డ కూడా ఉన్నారు. ఈ మధ్యకాలంలోనే పుట్టారు. షాలేం మినిస్ట్రీ హెల్పింగ్ హ్యాండ్స్ ద్వారా ఒక 3000 రూపాయలు ఆర్థిక సహాయాన్ని వీరికి అందచేస్తూ ఉన్నాము. ఓకే. కాక మరి 2018వ సంవత్సరం ఆగస్టు 15వ తారీఖున హెల్పింగ్ హ్యాండ్స్ను ప్రారంభించి మరి 7 సంవత్సరాలు అద్భుతకరంగా జరగడానికి దేవుడు సహాయం చేశాడు. మరి ఈ రోజున మరి ప్రార్థనలు ఉండడం బట్టి, కొంచెం ఆర్థిక ఇబ్బందులు బట్టి మరి గ్రామంలో వృద్ధులకు పెద్దలకు అందరికీ మరి హెల్పింగ్ హ్యాండ్స్ 7వ సంవత్సరం పురస్కరించుకుని ఆగస్టు 15 రోజున మరి నూతన వస్త్రాలను ఇవ్వడానికి దేవుడు సహాయం చేశాడు. ఈ హెల్పింగ్ హ్యాండ్స్ ఇంకా అభివృద్ధికరంగా ముందుకు సాగులాగున ప్రార్థన చేయండి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. Okay, praise the Lord.
Start.
దేవునికి స్తోత్రం. ఈరోజు దువ్వ గ్రామంలో షాలేము మినిస్ట్రీ హెల్పింగ్ హ్యాండ్స్ ద్వారా మరి ఈ గుడిసెల్లో, పూరి గుడిసెలో ఉంటున్న బిడ్డలు మరి వర్షం వస్తే ఇవన్నీ కూడా మునిగిపోతాయి. మరి ఇటువంటి ఇబ్బందులు ఉన్న ఈ బిడ్డలకు ఈరోజు షాలేము మినిస్ట్రీ హెల్పింగ్ హ్యాండ్స్ ద్వారా ఒక 60 మందికి భోజన ఏర్పాట్లు చేసి ఉన్నాము.
ఈశ్వరుడు అత్తలు దిగండి మధ్యలో ఇంకా.
ఏ తీసుకొని వెళ్ళిపోండి, ఒకటే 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 ఒకటే.
మళ్ళీ ఎవరు రాకండి. మళ్ళీ ఎవరైనా కారు డిక్లేట్ తాళం చిన్న.
రావేరా,
తీసుకో.
తీసుకోరా.
అయిపోయింది అంతే. నేను తీసుకుంటాను మీరు.
త్వరగా రా, నేను తీసుకున్నా.
తీసుకున్నావా? మళ్ళీ వస్తే డిక్లేర్ చేస్తారంట, చూసుకో. కెమెరా చెప్పు కొద్దిగా మళ్ళీ.
త్వరగా.
ఎవరు
వచ్చాక చూద్దాం.
రమ్మను, సరిపోవు అందుకని.
ఓకే, పిల్లలకి అరవై మిగిలితే ఇస్తాను.
పెద్దలకి ఉండి ముందు. త్వరగా వెళ్ళరా.
నడిచండి.
వచ్చాను వాడిగా.
మన వీడియోలో పడకూడదా? కాకుండా తీసుకో ఉండండి.
ఎలా
గిన్నెలు ఇంకా ఐదారు ఉన్నాయి.
వాళ్ళు ఉన్న వాళ్ళు తీసుకుని ముసలి తీసుకున్నారు కదా, అంత అంటే కరువు మరి. అది అని ఎవరు నువ్వు? ఏ నన్ను ఆగే, నాకు వద్దు.
ఇచ్చా ఇచ్చా అడిగి
ఎవరు అడిగా అడిగా నాకు ఉండదు.
ఇచ్చావు లేవు ఇందులో.
ఇది అయిపోయింది కదండి, చేసుకున్నా కదా, అయిపోయినాయా?
నువ్వు లైన్లో ఉండాలి కదరా.
మనకే ఉన్నాయి, ఇంకేమున్నాయి? నాకు ఉన్నాయండి.
అంతేనా?
అటు నుంచోచ్చు కదండి లైన్లోనే, అంటే బారుగా ఉంటుంది. అండ్ మీరు కూడా లైన్లో నుంచోండి అండ్ మీరు వెళ్ళండి. ఎంత దూరం ఉంది అది లైన్ కనిపించదని చెప్పేసి అంతకుమించి.
హల్లెలూయా. ఈరోజు పోతుల దయామణి గారి యొక్క మనవడు, పోతుల దయామణి గారు మొగలమూరు వారి యొక్క మనవడు హర్షిత్తు పుట్టినరోజు సందర్భంగా మరి తోలుబొమ్మలు కళాకారులు ఈ రోజున వారికి పని లేదు, మరి జీవనోపాధి లేదు. ఈ బిడ్డల కొరకు ప్రార్థన చేయండి. మరి హర్షిత్ పుట్టినరోజు సందర్భంగా భోజన ఏర్పాట్లు చేయుచున్నాము.
చిన్న
ఆమేన్. దా
రంజిత్ అంత అడ్డంగా వెళ్తున్నా, video సరిగ్గా రావట్లే ఆ వారి నుంచి.
veg non veg, veg non veg.
ఇలా చూడండి పాస్టర్ ఒకసారి. ఆవిడకి ఇచ్చినప్పుడు చూడండి ఒకసారి, ఇలా చూడండి.
నువ్వు ఇలా ఎలాగొచ్చారు?
బాగానే పడుతుందండి నాకు వీడియో.
Very good. ఇది చెలగు.
బాబాయ్ ఏ తాత లేబరే తాత.
ఈ రోజున ఈ సహోదరుడు పేరు చెప్పలేకపోతున్నారు, మోగతను. వీరి తల్లిదండ్రులు ముగ్గురు. ఈ ముగ్గురు కూడా అంగవైకల్యాలు కలిగి జీవించారు. వీరికి ఇద్దరు బిడ్డలు ఉన్నారు. ఆ ఇద్దరు బిడ్డలు కూడా అవిటి వారిగానే పుట్టారు. వీరి తల్లిదండ్రులు లేరు, నిరాధారమైన పరిస్థితి. ఇలాగే మరి వెళ్ళి ఆ ఫైల్ అవి చూపించి అడుక్కుంటూ ఉన్నారు. మరి వీరి ఫ్యామిలీ కొరకు ప్రార్థన చేయండి. కుటుంబం, భార్య, బిడ్డలు అందరూ కూడా అంగవైకల్యాలే. మరి షాలేం మినిస్ట్రీ హెల్పింగ్ హ్యాండ్ ద్వారా ఒక 1500 రూపాయలు ఆర్థిక సహాయాన్ని వీరికి అందజేస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు కొమ్మన శ్యామ్ కుమార్ అలతిపాడు ఆయన పుట్టినరోజు సందర్భంగా మరి 40 మందికి భోజన ఏర్పాట్లు చేసి ఉన్నాము. శ్యామ్ కుమార్ గారి యొక్క దీవెనల కొరకు, ఆశీర్వాదాల కొరకు, ఉద్యోగం కొరకు ప్రార్థన చేయండి. వారి తల్లి గారు మార్తమ్మ గారు, మార్తమ్మ గారు కూడా దేవుడు దీవించులాగున, శ్యామ్ కుమార్ని ఆశీర్వదించులాగున ప్రార్థన చేయండి. లైన్ లైన్గా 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 రండి. పెద్దోళ్ళు అయిపోయాక ఇస్తాను, పెద్దోళ్ళు అయిపోయాక.
ఏ మధ్యది కూర్చుంది అది
పెద్దోళ్ళు అయిపోయాక అమ్మ పిల్లలు పెద్దోళ్ళు అయిపోయారు. ఇస్తాను, పెద్దోళ్ళు అయిపోయాక ఇస్తాను. మీకు ఇచ్చానా? మీకు?
లైన్ లైన్గా లైన్ లైన్గా
ఏ మధ్య కూర్చుంది అది.
పెద్దోళ్ళు అయిపోయారు. అమ్మ పెద్దోళ్ళు అయిపోయారు. ఇస్తాను, పెద్దోళ్ళు అయిపోయారు. మీకు ఇచ్చానా? నీట్గా రావాలి. Praise the Lord, hallelujah. దేవునికి మహిమ కలుగును గాక. మరి ఈరోజు ఆరువల్లి గ్రామంలో మరి జంగం కృష్ణ గారి యొక్క జ్ఞాపకార్థమై వారి యొక్క మనవరాలు ఫిన్ ఏంజిల్ పుట్టినరోజు సందర్భంగా మరి షాలేం మినిస్ట్రీ హెల్పింగ్ హ్యాండ్స్ ద్వారా ఈ యొక్క దుప్పట్లు పంపిణీ చేస్తున్నాము. ఫిన్ ఏంజిల్ యొక్క పుట్టినరోజు సందర్భంగా చేస్తున్న ఈ కార్యక్రమం దేవుడు దీవించలాగిన ప్రార్థన చేయండి. చంటి బిడ్డ యొక్క ఆరోగ్యం కొరకు, భవిష్యత్తు కొరకు ప్రార్థన చేయండి.
అవి కూడా ఇచ్చాను ఒక్కొక్కటి అది ఇది.
ఒక్కొక్కటి అది ఇచ్చే.
నేను తెస్తాను అలాగే.
ఇస్తాను లాస్ట్. నువ్వు అటు వెళ్ళమ్మా కుమార్. దూరం దూరం లాంగ్ వెళ్ళాలి.
అమ్మ ఒక్క నిమిషం నుంచోండి, వెళ్ళిపోకండి, నుంచోండి.
నుంచో నుంచో.
అందరిని ఒకసారి తీసుకో.
మీరు నుంచో.
దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా.
టౌన్ హాస్పిటల్లో ఉన్నాము. ప్రశాంతి గారు, వారి యొక్క తల్లి గారు త్రిపూర్ణ మణి గారు, వీరి యొక్క భర్త గారు రాజు గారు. ఈ అమ్మాయికి 4 సంవత్సరాల నుంచి షుగర్తోనూ ఆయాసంతో బాధపడుతున్నారు. అన్నయ్య భర్త అయితే పట్టించుకోరు. భర్త అయితే టాపీ పని, ఒక చిన్న పాప కూడా ఉంది. ఇది త్వరలో కోలుకునేలాగా ప్రార్థన చేయండి. మరి మెడిసిన్ విషయంలో, హాస్పిటల్ విషయంలో చాలా ఆర్థిక ఇబ్బందులు పడుతున్నారు. ఈ బిడ్డ యొక్క అవసరం తీర్చబడేలాగా ప్రార్థన చేయండి. షాలేము మినిస్ట్రీ హెల్పింగ్ హ్యాండ్స్ ద్వారా ఒక 4,000 రూపాయలు ఆర్థిక సహాయాన్ని అందజేస్తారు. మరి ఈరోజు ఆత్రేయపురం మండలం అంకంపాలెం గ్రామంలో ఉన్నాము. ప్రియ తల్లిగారు నక్క లీలావతి గారు, భర్త లేరు, బిడ్డలు లేరు, ఎవరు లేరు. మరి మేనల్లు గారు మాత్రమే సహకరిస్తున్నారు. బాగా పూరుగుడుచు వరుస మొత్తం కూలిపోయింది, ఏమీ లేదు, ఏమీ కూడా లేదు, అంతా కూడా పాడైపోయింది పరిస్థితి అంతా కూడా. ఇటువంటి ఇంట్లో ఈవిడి నివాసం ఉంటున్నారు. మరి ప్రియ తల్లిగారు ఆరోగ్యం కొరకు ప్రార్థన చేయండి. ఈమె నడవలేరు, పెరాలసిస్ వచ్చింది, ఎవరు ఆదరణ లేదు, మేనల్లులు మాత్రమే ఆదరిస్తున్నారు. దేవుని కృప ప్రియ తల్లిగారి పట్ల ఉండేటట్లు ప్రార్థన చేయండి. షాలేము మినిస్ట్రీస్ హెల్పింగ్ హ్యాండ్స్ ద్వారా ఒక 3,000 రూపాయలు ఆర్థిక సహాయాన్ని అందజేస్తున్న అమ్మగారి కొరకు ప్రార్థన చేయండి. అమ్మను ఆరోగ్యపరిచి, బలపరిచి, దీవించి, త్వరగా లేచి నిలిచి నడిచి గొంతులు వేసే శక్తినిచ్చి, ప్రతి ఆర్థిక ఇబ్బందులు కష్టాలు తొలగించి, చీకటిలో వెలుగు, చింతలో సంతోషం, చేతిలో మాధుర్యాన్ని ఇమ్మని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. వందనాలమ్మా, వందనాలు. జాగ్రత్త, ప్రార్థన చేసుకో. నేను కూడా ప్రార్థన చేస్తాను. ఏడవద్దు, ధైర్యంగా ఉండు.